Hallelujah, glory to Jesus Christ. చిన్న ప్రేయర్ చేసుకుందాం. పరిశుద్ధాత్ముడా, నీకు వందనాలు. తండ్రి అయిన దేవా యేసయ్య ప్రభా, మీరేం మాట్లాడదలుచుకున్నారో దానిని మాట్లాడండి ప్రభా. మరి మీరు ఏదైతే బయలుపరచదలుచుకున్నారో దానిని బయలుపరచమని పరిశుద్ధాత్మ దేవుడా నన్ను పూర్తిగా మీ ఆధీనంలోకి తీసుకొని మీరు మాట్లాడమని ప్రార్థిస్తూ, అలాగే ప్రభా మరి వింటున్నటువంటి వారి జీవితంలో, చెబుతున్నటువంటి వారి నా జీవితంలో ప్రభా, నన్ను వాడుకుంటున్నటువంటి ప్రభా, నీ ద్వారా వాడబడుతున్నటువంటి నా జీవితంలోనూ మీరు ఏదైతే తీసివేయదలుచుకున్నారో దానిని తీసివేయమని, ఏదైతే కొనసాగించదలుచుకున్నారో దాన్ని కొనసాగించమని, ఏదైతే ఇవ్వదలుచుకున్నారో దానిని ఇవ్వమని ప్రభా నీ చిత్తాన్ని నెరవేర్చమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి అయిన దేవా, ఆమేన్, ఆమేన్, ఆమేన్. బైబిల్ సెలవిస్తుంది, నా ప్రజలు జ్ఞానం లేక నశించిపోతున్నారు అని. అవును, అది నిజమే. అయితే మీకు ఒక్కొక్క విషయాన్ని నేను కొత్తగా చెప్పబోతున్నాను. అదేంటనంటే, జ్ఞానం లేక ఈ రోజుల్లో, ప్రత్యేకంగా ఈ రోజుల్లో క్రైస్తవులు జ్ఞానం లేక నశించిపోవడం కాదు, కానీ జ్ఞానం ఉండి కూడా నశించిపోతున్నారు. దేవుడు మాట్లాడక నశించిపోవడం కాదు, కానీ దేవుడు మాట్లాడుతున్నప్పటికీ కూడా, దేవుడి నుంచి వింటున్నప్పటికీ కూడా అనేక మంది మరి నష్టపోతున్నారు, సమాధానం లేకుండా, సంతోషం లేకుండా ఉన్నారు. అవునండి, మనం చూస్తే నయోమి ఆ రోజుల్లో మరి దేవుని దర్శనము తరచుగా లేకపోవడం వలన ఆ బెత్లెహేమును వదిలిపెట్టి వెళ్ళిపోయింది. అయితే ఆమె కుటుంబం చాలా నష్టపోయింది తాను. కానీ ఈ రోజుల్లో అనేక మందికి దేవుని వాక్యం వింటున్నప్పటికీ, దేవుడు తన వాక్యంలోంచి మాట్లాడుతున్నప్పటికీ, పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేయాలో చెబుతున్నప్పటికీ, ఎలా చేయాలో చెబుతున్నప్పటికీ, వాళ్ళు వింటున్నప్పటికీ కూడా దానికి లోబడకపోవడం వలన, దేవుడు చెప్పిన దాన్ని విశ్వసించి చేయకపోవడం వలన నష్టపోతున్నారు. అవును, మనకి హెబ్రీ పత్రికలో అంటాడు, దేవుడు ముందు రోజుల్లో ప్రవక్తల ద్వారా మాట్లాడాడు, లేకపోతే దేవదూతల ద్వారా మాట్లాడాడు, ఆయా విధాలుగా మాట్లాడాడు. కానీ ఈ రోజుల్లో తన కుమారుని ద్వారా మాట్లాడాడు, మాట్లాడుతున్నాడు, పరిశుద్ధాత్మ దేవుని ద్వారా మాట్లాడుతున్నాడు. ఇంకా చెప్పాలంటే ఈ రోజుల్లో మనకి పరిశుద్ధాత్మ దేవుని ద్వారా, తన సేవకుల ద్వారా, తన వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు దేవుడు. మనం వింటున్నాం కూడా. నాకు తెలిసి 100 మంది క్రైస్తవుల్లో 60 మంది క్రైస్తవులు, అంటే ఎక్కువ పర్సెంట్ దేవుని నుంచి వింటారు, ఖచ్చితంగా వింటున్నారు, వాళ్ళకి దేవుని జ్ఞానం ఉంది. అయినప్పటికీ కూడా అనేక మంది మరి ఆ యొక్క ఆశీర్వాదం చూడలేకపోతున్నారు, దేవుని చెప్పినట్టుగా వర్ధిల్లలేకపోతున్నారు. ఎందుకు అని అంటే దేవుడు చెప్పింది చేయకపోవడం వలన, దేవుడు చెప్పింది వినకపోవడం వలన కాదు, దేవుడు మాట్లాడకుండా ఉండడం వలన కూడా కాదు, కేవలము దేవుడు చెప్పిన తరువాత విని కూడా విధేయత చూపించకపోవడం వలన మరి ఆశీర్వాదకరంగా లేకుండా నిరుత్సాహంగాను, అనారోగ్యంతోనూ, మరి వివిధ బాధల్లోనూ తమ జీవితాన్ని కొనసాగిస్తున్నారు. దానికి పైగా దేవుని నిందించడం. నాకు తెలిసిన కొంతమంది ఉన్నారు. నాకు తెలిసినటువంటి కొంతమంది చాలామంది ప్రార్థనా సహాయం అడుగుతారు. ప్రార్థన చేస్తాం, ప్రార్థన చేసిన తర్వాత దేవుడు ఇలా చేయమన్నాడు అని పరిశుద్ధాత్మ ద్వారా చెప్పినప్పటికీ కూడా వాళ్ళు చేయరు. చాలామందిని చూశాను నేను, కొంతమంది మాత్రమే దేవుడు ఇలా చేయమన్నాడు అని చెప్పిన వెంటనే చేస్తారు, కొంతమంది చేయరు. ఇలా చేస్తే నాకు ఇది నష్టం కదా, అలా చేస్తే అది నష్టమేమో అంటే వాళ్ళకి విశ్వాసం లేదు ఒకటి. రెండోది, దేవుడు చెప్పినప్పటికీ కూడా ఈ లోక జ్ఞానాన్ని ఆధారం చేసుకుని ఇలా వెళ్తే అలా జరుగుతుంది కదా, అలా వెళ్తే ఇలా జరుగుతుంది కదా అని చెప్పి వాళ్ళు ఇంకా ఆ కార్యాన్ని చేయకుండా, ఆ విశ్వాసాన్ని చూపించకుండా, ఆ విధేయతని దేవునికి చూపించకుండా, దేవుడు చెప్పిన మార్గంలో నడవకుండా అదే స్థితిలో ఉండి అదే బాధను అనుభవిస్తా, ఇంకా చెప్పాలి ఇంకా వరస్ట్ అయిపోతూ ఉంటుంది వాళ్ళ సిచ్యువేషన్. రోజు రోజుకి రోజు రోజుకి ఇంకా భయంకరంగా అదే స్థితిలో ఉండిపోయి వాళ్ళ యొక్క పరిస్థితులను, వారి యొక్క జీవితాలను నాశనం చేసుకుంటున్నటువంటి వారిని అనేక మంది నేను చూశాను. బాధలు పడుతున్నటువంటి వారిని అనేక మంది నేను చూశాను, చూస్తూ ఉన్నాను కూడా ఇప్పటికీ కూడా. ప్రజెంట్ నా భర్త మంచోడు కాదు కదా, నువ్వు అలా చేయమంటావు, అలా చేయమని అలా చెప్పాడు, దేవుడు ప్రేమించమని చెప్తున్నాడు సిస్టర్ మీ భర్తని అని అంటే, దేవుడు చేయమన్నాడు, విధేయతగా ఉండమన్నాడంటే, విధేయతకి ఎందుకు ఉండాలా, విధేయత అంటే ఎంత దారుణం అని అంటే ఈ లోక జ్ఞానాన్ని ఆధారం చేసుకుని డైవర్స్ చేయాలా అని సిద్ధపడిన వాళ్ళకి కూడా దేవుడు లేదు, నువ్వు డైవర్స్ ఇవ్వకూడదు, దేవుడు నిన్ను ప్రేమించమని చెప్తున్నాడు, సహించమని చెప్తున్నాడు, ఆయన కార్యం చేస్తాడు అని చెప్పినప్పుడు కూడా అని మరి దేవుని దగ్గర కనిపెట్టి పరిశుద్ధాత్మ ద్వారా చెప్పినప్పుడు నువ్వు వెళ్ళు, దేవుడు కార్యం చేస్తాడు, నీ భర్తను ప్రేమించడం మొదలుపెట్టు, దేవుడు కార్యం చేస్తాడని చెప్పినప్పుడు వాళ్ళైనా లేదు, వినకపోగా వాడు ఇలాంటోడు, నా భర్త అలాంటోడు, నా భర్త ఇంకా మారడు, నా భర్త ఇంకంతే, ఆడింతే, ఇది ఇంతే, నా జీవితం ఇంత అని శపించుకుంటా కూడా ఈ రోజుకి కూడా శపించుకుంటా కూడా ఉన్నటువంటి ప్రజలను చూశాను. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే దేవుడు మన ప్రార్థన వినట్లేదని కొంతమంది, లేదా ఇన్ని సంవత్సరాల నుంచి నేను మరి దేవునిలో కొనసాగుతున్నానని నమ్ముతున్నానని దేవుడు నాకు కార్యం చేయడేంటి అని కొంతమంది, దేవుని నిందిస్తూ ఉన్నారు. ఇది కాకుండా మన పక్కవారు, అరే నువ్వు రోజు ప్రార్థన చేస్తావు, నువ్వు రోజు అది చేస్తావు, నువ్వు రోజు బైబిల్ చదువుతావు, అయినా కానీ నీ జీవితంలో ఎందుకు దేవుడు కార్యం చేయట్లేదు అని చూసి వాళ్ళు దేవుని నిందించడం. పక్కన ఉన్న వాళ్ళు కూడా వీళ్ళు దేవుడు ఏం చేయట్లేదు, వీళ్ళు రోజు ఎంత ప్రార్థనా పరుడు అయినప్పటికీ కూడా వీళ్ళు దేవుడు ఏం చేయట్లేదు అని మనల్ని చూసి దేవుణ్ణి ప్రజలు అనుమానించడం, అవమానించడం కూడా చేస్తూ ఉన్నారు. కానీ మన ప్రక్క ప్రజలకు తెలియని విషయం ఏంటంటే మనము దేవునికి విధేయత చూపించట్లేదు అనేసి. ఆ పక్కనున్న వాళ్ళకి తెలియనటువంటి విషయం ఏంటంటే ఇది పై పై భక్తి మాత్రమే, పై పై భక్తి మాత్రమే చూపిస్తాడు వీడు. ఈ లోక జ్ఞానాన్ని ఆధారం చేసుకుని నడుస్తాడు, పరిశుద్ధాత్మని కానీ దేవుని శక్తిని కానీ ఆధారం చేసుకుని నడవడు, విశ్వాసంతో నడవడు. ఇది పై పై భక్తి మాత్రమే అన్న విషయం పక్క వారికి తెలియదు. సో మనం దేవునికి విధేయత చూపించకపోవడం వలన దేవుని నుంచి విన్నప్పటికీ కూడా, ఏం చేయాలో తెలిసినప్పటికీ కూడా మనం చేయకపోవడం వలన మనం నష్టపోవడమే కాకుండా మన జీవితాన్ని ఇతరులకు చూపించి మన జీవితాన్ని ఇతరులు పరిశీలించడం వల్ల వాళ్ళు కూడా దేవుణ్ణి అనుమానించి అవమానించడం జరుగుతుంది. మనకేం చేయాలో తెలుసు, కానీ దాన్ని చాలామంది చేయరు. మనం చూస్తే బైబిల్లో ఆ బిలాంతో దేవుడు మాట్లాడినప్పుడు నువ్వు వెళ్ళొద్దు అని చెప్పాడు దేవుడు ఒకసారి. సరే విన్నాడు, నేను రానని చెప్పాడు, అయిపోయింది. మళ్ళీ మళ్ళా రోజు నీకు ఎక్కువ కానుకలు ఇస్తాను అని చెప్పినప్పుడు ఆ బాలాకు నేను ఎక్కువ కానుకలు ఇస్తాను, మళ్ళీ కనిపెట్టు నీ దేవుడి దగ్గర అని అంటే మళ్ళీ వెళ్తాడు. రెండో రోజు వెళ్ళి, దేవా మరి ఏంటి నిన్న నువ్వు చెప్పావు. ఆల్రెడీ ఎంత గొప్ప విషయం ఏంటంటే ఒక మానవుడు ప్రార్థించిన వెంటనే దేవుడు ఆన్సర్ ఇచ్చేశాడు, నువ్వు అది చేయకూడదని చెప్పి బిలాంతో చెప్పినప్పుడు కూడా బిలాం రెండవసారి ఈ లోకాశలకి లోనైపోయి తన శరీర దురాశలకు లోనైపోయి వెళ్ళి మళ్ళీ మొరపెడతా ఉంటాడు, నన్ను చేయొచ్చంటావా, నువ్వేమైనా కాంప్రమైజ్ అయ్యావా అని అన్నప్పుడు ఒక విషయం ఇక్కడ చూడండి, బిలాము నువ్వు ఈ లోకాశల్ని ఆసరా చేసుకుని వాటికి లోబడి నువ్వు కాంప్రమైజ్ అయ్యావు, కానీ దేవుడు కాంప్రమైజ్ అవ్వడు కదా. ఒక 10 లారీల గోల్డ్ ఇస్తానన్నా కానీ దేవుడు కాంప్రమైజ్ అవ్వడు కదా. ఇతను వెళ్ళి మళ్ళీ మొరపెడతా ఉంటాడు, వెళ్ళమంటావా వద్దంటావా శపించడానికి అని అన్నప్పుడు దేవుడు అంటాడు, సరే నువ్వు వెళ్ళు, దేవుడు నీకు నిన్నే చెప్పాడు వెళ్ళొద్దని, ఈ రోజుకి ఈ రోజే దేవుడు అక్కడ చెప్తాడు, వాళ్ళ నా ప్రజలు నువ్వు వెళ్ళొద్దని చెప్పినప్పటికీ కూడా ఈ రోజు మళ్ళీ నువ్వు వెళ్ళి బిలాము నువ్వు మొరపెడుతున్నావని అంటే దాని అర్థం ఏంటి? అప్పుడు దేవుడు అంటాడు, సరే వెళ్ళు, నేను నీకు చెప్పాను, నువ్వు వినట్లే, నీ హృదయం చెడిపోయింది, నువ్వు వేరే పరిస్థితిలో లేవు, గో, నువ్వు వెళ్ళాలనుకుంటున్నావు కదా వెళ్ళు అని అన్నప్పుడు వెళ్తాడు. తర్వాత ఏం జరిగిందో మీకు బాగా తెలుసు.
తర్వాత కూడా ఏం జరిగిందో, దేవుడు కృపామయుడు కాబట్టి ఆ బిలామును విడిపిస్తాడు. ఆ గాడిద యొక్క నోరు తెరిచి, ఆ జంతు యొక్క నోరు తెరిచి బిలాముకి దేవుడు మరి బిలాముతో మాట్లాడి వెళ్తుంది తప్పు మార్గం, ఇప్పటికైనా అర్థం చేసుకొని చెప్తాడు. అలాగే బిలాం లాగానే చాలామంది ప్రార్థించిన వెంటనే ఆన్సర్ వింటారు. నిజం చెప్తున్నాను చూడండి, చాలామంది వింటారు. బైబిల్ ద్వారానో, ప్రవక్తల ద్వారానో, లేకపోతే వాళ్ళకి పరిశుద్ధాత్మ దేవుడు వాళ్ళు ప్రార్థిస్తున్నప్పుడు చూపించడం ద్వారానో వింటారు. కానీ వాళ్ళకి అది నచ్చదు. దేవుడు చెప్పినటువంటి దేవుడి చిత్తము వాళ్ళకి నచ్చదు. నచ్చకపోవడం వల్ల మళ్ళీ మళ్ళీ ప్రార్థిస్తారు. వెరైటీ, ఇది ఒక వెరైటీ. అంటే దేవుడే కాంప్రమైజ్ అయిపోవాలా. ఈరోజు దేవుడు వద్దని చెప్పాడు కదా, ఓకే మనం ఇంకో 10 రోజులు ఉపవాసం ప్రార్థిస్తాను. ఇది ఒక పిచ్చితనం. నువ్వు 10 రోజులు కాదు 10 సంవత్సరాలు ఫాస్టింగ్ను ప్రార్థించినా దేవుడు ఒకసారి వద్దని చెప్పారంటే అది నీకు నీ జీవితానికి మంచిది కాదు అని. దేవుడు మార్చేసుకునేలాగా మళ్ళీ నేను ఒక 10 రోజులు ఫాస్టింగ్ ఉండి ప్రార్థన చేస్తానులే అని ఇంకో 10 రోజులు ఫాస్టింగ్ ఉండి ప్రార్థన చేసే వాళ్ళు ఉన్నారు. మళ్ళీ మళ్ళీ ప్రార్థన చేసే వాళ్ళు ఉన్నారు. అంటే దేవుడు మార్చుకోవాలి తన చిత్తాన్ని. ఎంత బుద్ధిహీనత అంటే దేవుని నుంచి వింటాం, దేవుని చిత్తం కాదు అని మన పరిశుద్ధాత్మ దేవుడు మన మనస్సాక్షి ద్వారా చెప్తూ ఉంటాడు, వాక్యం ద్వారా మాట్లాడతాడు, సేవకుల ద్వారా మాట్లాడతాడు. అయినప్పటికీ కూడా ఆ దేవుడు మళ్ళీ మనసు మార్చుకుంటాడేమో అని చెప్పేసి మళ్ళా మళ్ళా ప్రార్థిస్తూ ఉంటారు. దేవుని చిత్తానికి లోబడరు. లేకపోతే ఈ పాస్టర్ గారు కాకపోతే ఇంకో పాస్టర్ గారు, ఇంకొక ప్రవక్త ఎక్కడో ఉన్నాడంట, లేకపోతే అతను బాగా చెప్తాడంట, అతనికి దర్శనాలు వస్తాయంట, అతని కళలు వస్తాయంట, ఇలా ఇలా ఒకరి నుంచి ఒకళ్ళు అంటే మారుతూ ఉంటారు అనమాట. ఇతను ఓకే కిరణ్ బ్రదర్ ఎలా చెప్పాడు కదా, కాదని చెప్పాడు కదా, ఇంకొకరి దగ్గరికి వెళ్దాం, అలా అవునని చెప్తారేమో, వాళ్ళు కూడా కాదని చెప్పారా, మళ్ళీ ఇంకొకరి దగ్గరికి వెళ్దాం. అంటే నేను ఇద్దరు ముగ్గురి దగ్గర ప్రార్థన చేసి కనుక్కోవడం తప్పని చెప్పట్లేదు, కానీ ఫస్ట్ మన హృదయం ఎవరి దగ్గర ప్రార్థించినా ప్రార్థించకపోయినా దేవుడు చెప్పిందే నేను చేస్తాను అనేటువంటి హృదయం కలిగి ఉండి మొదటగా మన ప్రార్థన అవసరత కొరకు ఎవరి దగ్గరికన్నా వెళ్ళాలి. అంతేగాని ముందే మనం నిశ్చయం చేసుకుని పలానా చోటకి దేవుడు వెళ్ళమన్నా వెళ్ళొద్దన్నా నేను మాత్రం వెళ్ళాలి, నేను వెళ్ళాలనుకుంటున్నాను అని చెప్పి ముందే నిశ్చయం చేసుకుని అది చాలా బాగుందంట అని చెప్పి ముందే మనకు మనం అనేసుకుని తర్వాత దేవుని దగ్గరికి వెళ్ళి వెళ్ళాలా వద్దా ప్రభువా అని మొరపెట్టడం. ఒకవేళ దేవుడు వద్దని చెప్పినప్పటికీ కూడా వెళ్ళాలి వెళ్ళాలి అని అనికిని మళ్ళీ మళ్ళీ ప్రార్థించడం, మళ్ళీ మళ్ళీ ప్రార్థించడం, దేవుణ్ణి కాంప్రమైజ్ చేయాలని చూడడం. దేవుణ్ణి కాంప్రమైజ్ చేయాలని చూస్తే బిలాములటువంటి పరిస్థితే మనకు కూడా వస్తుంది. దేవుడు ఏదో నువ్వు పాస్టింగ్ ఇప్పుడు ప్రార్థించావు కదా, ఇప్పుడు మామూలుగా ప్రార్థించావు కాబట్టి ఎస్ అని చెప్పి, లేకపోతే 21 రోజుల తర్వాత ప్రార్థిస్తే, పాస్టింగ్ని ప్రార్థిస్తే నో అని చెప్పడానికి దేవుడేమి మనకులాగా ఈ లోక పరిస్థితులను చూసి తన మనసును మార్చుకునే దేవుడు కాదు. అయితే పాస్టింగ్ని ఒకసారి నో అనిపించింది, నేను సరిగా వినలేకపోయానేమో, మళ్ళీ వింటాను, దేవుని నుంచి క్లియర్ చేసుకుంటాను అని ప్రార్థించడం వేరు, క్లియర్ చేసుకోవడం వేరు. ఆత్మలో సరిగా ఉండి నేను మళ్ళీ ప్రార్థిస్తాను, నేను 2-3 సార్లు కనిపెడతానని కనిపెట్టడం వేరు. కానీ నేను అనుకున్నదే జరిగే వరకు, నేను అనుకున్న దానికి దేవుడు ఓకే చెప్పే వరకు నేను పాస్టింగ్ని ప్రార్థిస్తాను అనుకోవడం తప్పు. అయితే ఇక్కడ మనకి ఈ రోజు విషయం ఏంటంటే, దేవుని నుంచి విన్నప్పటికీ కూడా, దేవుని నుంచి మరి తన చిత్తాన్ని గ్రహించుకున్నప్పటికీ కూడా, దేవుడు బయలుపరిచినప్పటికీ కూడా మరి దాన్ని చేయకపోవడం, దానికి లోబడకపోవడం, దేవుడు చెప్పిన మార్గంలో నడవకపోవడం వలన అనేక మంది నష్టపోతూ ఉన్నారు. అనేక మంది తన జీవితాలను నాశనం చేసుకుంటూ ఉన్నారు. మనకు తెలుసు ఏం చేయాలో, అయినప్పటికీ కూడా చేయట్లేదు. బాప్తీసం తీసుకోవాలన్న విషయం మనకు తెలుసు, అయినప్పటికీ కూడా అనేక మంది నమ్మిన వెంటనే బాప్తీసం తీసుకోవాలన్న విషయం తెలుసు, తెలియక కాదు, అయినప్పటికీ కూడా చాలామంది తీసుకోరు. ఫలానా విషయం చేయకూడదన్న విషయం తెలుసు, అయినప్పటికీ కూడా చాలామంది చేయరు. ఎందుకనంటే లోబడకపోవడం. రేపు తీసుకుంటానులే, ఎల్లుండి తీసుకుంటానులే. బాప్తిసం విషయంలోనే మనం దేవునికి లోబడకపోతే మళ్ళీ అడిగితే నమ్ముతున్నాను, నేను నమ్ముతున్నాను నమ్ముతున్నాను అంటారు. బాప్తిసం తీసుకోండి అంటే రేపు ఎల్లుండి అంటే లోబడకపోవడమే కదా. దేవుడు ఈ రోజే నువ్వు బాప్తిసం తీసుకొని, ఈ నెలలోనే నువ్వు బాప్తిసం తీసుకొని పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ప్రేరేపిస్తున్నప్పుడు నేను వచ్చే నెల తీసుకుంటానని చెప్తున్నావు అంటే దాని అర్థం ఏంటి? ఒకటి నిర్లక్ష్యం, రెండు దేవుడిని చెప్పిన దానికి లోబడకపోవడం. రేపు తీసుకుంటాను, ఎల్లుండి తీసుకుంటానని చెప్పి ఈ రోజుకు కూడా తీసుకోకుండా వెనకాడేటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు కొన్ని సంవత్సరాల నుంచి. సో కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా దేవుడు ఏదైతే చెప్పాడో దానికి మనం లోబడాలి. దేవుడు ఏదైతే చెప్పాడో దాన్ని వెంటనే మనం చేయాలి. దేవునికి విధేయత చూపించాలి. ఎప్పుడైతే మనం దేవునికి విధేయత చూపిస్తామో అప్పుడు మనం ఆశీర్వదించబడతాం ఈ లోకపరంగా. అలాగే పరలోక రాజ్యం కూడా మనం చేరుకుంటాం. కాబట్టి దేవుడైతే అన్యాయస్తుడు కాదు, దేవుడైతే మాట్లాడకుండా లేడు, దేవుని జ్ఞానం అయితే మనకు లేకుండా లేదు. కానీ దేవుని జ్ఞానం మనకు తెలిసి చాలామందికి ఉంది. అయినప్పటికీ కూడా ఈ రోజుల్లో అనేక మంది నశించిపోతూ ఉన్నారు. అది మంచిది కాదు. సో నేనేం చెప్తున్నానంటే, ఈరోజు ఒకవేళ దేవుడు మీకు ఏదైనా చేయమని చెప్పినప్పటికీ కూడా మీ ఆత్మీయ జీవితంలో కానీ ఏ జీవితంలో ఏ విషయంలో అయినా కానీ మీరు ఇంకా దాన్ని చేయకుండా వెనకాడుతున్నారేమో, ఒక్కసారి దాన్ని జ్ఞాపకం చేసుకుని దాన్ని చేయడానికి ప్రయత్నించండి. దానివల్ల మీ ఆశీర్వాదం ఆగిపోయిందేమో, దానివల్లే మీరు ఉండవలసిన స్థాయిలో ఉండట్లేదేమో, దానివల్ల మీ ఆత్మీయ ఎదుగుదల ఆగిపోయిందేమో. మొదట దాన్ని క్లియర్ చేసుకోండి. ముందు దాన్ని క్లియర్ చేసుకున్న తర్వాత అప్పుడు మిగిలిన జీవితాన్ని కొనసాగిద్దాం. మరి మనకు ప్రతిరోజు ప్రార్థన చేయాలని తెలుసు, ప్రతి ఆదివారం సంఘానికి వెళ్ళాలని తెలుసు, వాక్యం ధ్యానించాలని తెలుసు, అన్నీ తెలుసు, దేవుని కానుకలు ఇవ్వాలని కూడా తెలుసు. అన్నీ తెలిసినప్పటికీ కూడా చెయ్యకపోవడం వలన, దేవునికి విధేయత చూపించకపోవడం వలన నష్టపోతూ ఉన్నారు. కాబట్టి మనకి ఏం చేయాలని తెలుసో అది ఈ రోజు నుంచి చేద్దాం. ఏ విషయంలో కూడా దేవునికి విధేయత చూపించకుండా ఉందాం, దేవుని ఆశీర్వాదం పొందుకుందాం. Thank you. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నీకు వందనాలు. ప్రభు, ఏ విషయంలో అయితే మేము ఇంకా వెనకాడుతున్నామో, ఏ ఏ విషయంలో అయితే మేము విధేయత చూపించట్లేదు, మరి ఏదే విషయాల్లో అయితే నీ చిత్తానికి మేము ఇంకా లోబడలేదు తండ్రి అయిన దేవా, ఆ ప్రతి విషయంలో కూడా మేము నీకు లోబడుటకు, నా దేవా నీ చిత్తాన్ని చేయుటకు, ప్రభువా నీకు విధేయత చూపించుటకు మాకు కృపను అనుగ్రహించమని, పరిశుద్ధాత్మల శక్తిని అనుగ్రహించమని యేసయ్య మమ్మల్ని ప్రభువా మీ చిత్తాన్ని ప్రభు మీ జీవితాన్ని మా జీవితంలో మీ చిత్తాన్ని ప్రభువా యేసయ్య మీరు జరిగించమని, ఇప్పటికే మేము పొందుకున్న ప్రభా మరి మేము అనుభవిస్తున్నటువంటి ఆ నష్టాన్ని కావచ్చు, ఆ శాపాన్ని కావచ్చు, ప్రభు అవమానాన్ని కావచ్చు, మరి ఏదైతే మేము నీ చిత్తానికి విరుద్ధంగా వెళ్ళి మేము అనుభవిస్తున్నామో దాని నుంచి మమ్మల్ని విడిపించమని, దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Thank you, glory to Jesus Christ. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వాక్యం నచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. Thank you.
మహారాజు కృప చూపే దేవుడవు.